హలో భయ్, ఈరోజు మంచి బేరం తగిలింది, నువ్వు ఓకే అంటే తీసుకొని వస్తా.
అయినా కట్టేసినారే, ఇది కిడ్నాప్ లాగా ఉంది.
రై, నాకు పాస్ వస్తుంది, ఇక్కడే ఉండు. పారిపోవాలని ట్రై చేసినావు అనుకో, కాల్ చేస్తా నా కొడక.
ఆ అన్న వెళ్ళిపోతున్నాడు, ఎలాగైనా ఆ అన్నని కాపాడాలి. రాన్న నాతో మరి వాడు వస్తాడు.
తమ్ముడు నువ్వు వెళ్ళిపోరా, మళ్ళా ఆయన వస్తే నీకు కూడా కట్టేస్తాడు.
అరే, ఒక దెబ్బకు రెండు పిట్టలంటే ఇదేనేమో, ఛాన్స్ దొరికిందిరా.
అన్న నాకు కిడ్నాప్ చేయండి అన్న, నాకు ఒక కోరిక ఉందన్న, ఒకసారి ఆ గన్ని అన్న చూస్తా.
గన్నా వీనికి ఏం తెలుసులే, బొమ్మగన్న అనుకుంటాడు. తీసుకోరా.
ఎంత బాగుందన్న. నువ్వు ఇంకా లైఫ్ లో ఉరుకులేవు, ఎవరిని కిడ్నాప్ చేయలేవు. రాన్న వెళ్ళిపోదాం.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి గుడ్ అని కామెంట్ చేయండి. సరే పిల్లలు, మీ అందరూ హోంవర్క్ బుక్స్ తీయండి. ఓకే భీమ్, నీ హోంవర్క్ బుక్ ఏది?
సార్ నా బుక్ యాడో పడిపోయి సార్.
తప్పించుకోవాలని అబద్ధాలు చెప్తానా? రేపటి నుంచి హోంవర్క్ బుక్ తీసుకొని రాలేదంటే నిన్ను స్కూల్లో పిలుచుకొని చెప్తానా?
ఈ పేదవానికి బుక్ కొనే డబ్బులు ఉంటాయరా?
సరే పిల్లలు, లంచ్ టైం అయింది, వెళ్ళి తినండి.
నాతో ఖాళీ పేపర్ ఉన్నాయి, ప్లేన్ చేసి ఎగరేద్దామా?
నాతో పేపర్లు కూడా లేవు, వీళ్ళు వేస్ట్ చేస్తున్నారు, నేను ఎలాగైనా తీసుకోవాలి.
అరే ఏం చేస్తున్నారు మీరు? భీమ్, నీతో బుక్ కొనేకే డబ్బులు లేవన్నావు, ఇప్పుడు పేపర్స్ తీసి ప్లేన్ ఎలా చేస్తున్నావు?
సార్ ఆ ప్లేన్లు భీమ్ కాదు సార్ ఎగరేసన్నది మేం సార్.
సార్ నాకు బుక్ కొనేకి డబ్బు లేవు కదా సార్, వాడు పనేసింది పేపర్తో బుక్ చేసుకున్నామని తీసుకున్నా సార్.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి గుడ్ అని కామెంట్ చేయండి. సరే పిల్లలు, ఈ రేస్ లో ఎవరు గెలుస్తారో వాళ్ళకి గోల్డ్ మెడల్, ఈ పదివేలు డబ్బులు. మీరు రెడీగా ఉన్నారా?
హా సార్ మేము రెడీ.
సార్ మేము రెడీ.
వరకు నాకు ఈ రేస్ లో ఎవరు ఓడిపిలే తెలుసు కదా, ఎమ్మెల్యే కొడుకుని.
పిల్లలు రెడీనా? One two three go.
ఇంకా రాలేదులే, నాకు చాలా గస వస్తుంది, కొంచెంసేపు పోయి రెస్ట్ తీసుకుంటా.
చాలా కషగా ఉంది, కొంచెం పనుకున్నామా? లేదు నేను పనుకోకూడదు, మా ఇంట్లో చాలా పరిస్థితి బాగలేదు, ఎలాగైనా ఈరోజు గెలిచాలి.
వెరీ గుడ్ భీమ్, నువ్వు ఈ రేస్ గెలిచావు, తీసుకో గోల్డ్ మెడల్. అలాగే పదివేలు డబ్బులు కూడా తీసుకో.
సార్, ఈ డబ్బులు మీరే పెట్టుకొని నన్ను చదివించండి సార్.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి గుడ్ అని కామెంట్ చేయండి. మోయిన్, నీ ఫీజు తీసుకొని రా. సరే వెళ్ళి కూర్చోపో. అమీన్ నువ్వు రా, కూర్చోపో. భీమ్, నీ ఫీజు ఎక్కర్రా?
ఫీజా రేపు కడతా సార్.
ఏంది రేపు కడతావురా? నువ్వు ఆరు నెలల నుంచి ఫీజే కట్టలేదు.
ఎలాగైనా రేపు కడతా సార్.
నీకు లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నా, రేపు నువ్వు ఫీజు కట్టకుంటే నిన్ను బయటికి పంపించేస్తా. ఏం భీమ్, ఈ రోజైనా నువ్వు ఫీజు తీసుకొని వచ్చావా?
ఆ సార్, తీసుకుని సార్, తీసుకుని సార్.
వెరీ గుడ్ నాన్న, రేపటి నుంచి నువ్వు రోజు స్కూల్కి రావచ్చు.
ఏం రవి, నువ్వు ఇంకా రెడీ కాలే? స్కూల్ టైం అవుతుంది.
ఈ రోజు నుంచి స్కూల్కి రానురా.
ఎందుకు రావురా?
నా ఫీజు చాలా ఉంది, నేను కట్టలేనురా.
మేమున్నాం కదా నీ ఫ్రెండ్స్, తీసుకో. జల్దీ రెడీ అయ్యి రాపోరా, స్కూల్ టైం అవుతుంది.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.